ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. దేవప్రసమేశ్వర స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆర్ద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం నవంబర్ 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరికీ ముఖ్యమైన సూచన, నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ నెలలో 19వ తారీఖున బుధవారం నాడు జరుగుతాయి. విశేష హోమాలు జరుగుతాయి. ఆ రోజు రుద్రహోమం జరుగుతుంది ప్రత్యేకంగా. కార్తీక మాసం నెల రోజులు మహాలింగార్చన జరిగింది. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో ఆ రోజు ఆ మహాలింగార్చన తాలూకు 11 ఆవరణల హోమం జరుగుతుంది. ఆ రోజు తప్పకుండా చూడండి. ఈ 15 రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. ఎంప్రెస్ కార్డు తీసుకుంటాను. నైట్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. పేజ్ ఆఫ్ కప్స్ బాగుంటుంది. అన్ని పనులు పూర్తవుతాయి, పనుల్లో విజయం పొందుతారు, ఒంటరితనం తగ్గుతుంది. ఒంటరితనం ఉన్నా కానీ, అంటే ఎవరూ మీతో ఎక్కువ మాట్లాడకపోయినా, మీరు ఒక్కళ్ళే ఉన్నా ఏమీ ఇబ్బంది ఉండదు. పని మీద దృష్టి పెడతారు. పెళ్ళి కాని వాళ్ళు పెళ్ళయ్యే అవకాశము, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం, జీవితంలో ఉండే ఆ ఒంటరితనాన్ని, నిర్లిప్తతని తొలగించుకునే ప్రయత్నము, స్థిరమైన వృద్ధి, స్థిరమైన అభివృద్ధి, ఏం చేస్తే జీవితంలో బాగుంటుంది, జీవితంలో ముందుకెళ్తాము, ఇలాంటి ఆలోచనలు ఇవన్నీ చేసుకుంటూ జీవితాన్ని ముందు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు విజయం సాధిస్తారు. అనుకూల వాతావరణం పూర్తిగా మీకు ఉంటుంది. చాలా కాలం నుంచి పెండింగ్ ఉన్న పనులు పూర్తవుతాయి. జీవితంలో స్థిరత్వం కోసం ఏం చేయాలి అవన్నీ మీరు చేస్తారు. ఆర్థికంగా, ఆరోగ్యంగా, శారీరకంగా, మానసికంగా బాగుండాలి అంటే ఏం చేయాలో అవన్నీ నిర్ణయాలు మీరు చేస్తారు. బాగుంటుంది. ఫుడ్ కంట్రోల్ కానీ, ఈ ఒబెసిటీ తగ్గించే ప్రోగ్రామ్స్ ఇలాంటివి ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా మీరు సక్సెస్ఫుల్గా మీరు చేయగలుగుతారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 9 of cups, present 9 of wands, future ace of swords. మీ గతంలో బాగానే ఉంది, చెప్పుకోదగిన సమస్యలు ఏం లేవు, ప్రశాంతంగానే కాలం గడిచింది. గడిచింది అని చెప్పడం కంటే గడిపించారు కాలం అని చెప్పి చెప్పాలి. ప్రస్తుతం వచ్చేసరికి ఒక ముఖ్యమైన విషయం ఏదో మీ మనసును తొలుస్తూ ఉంటుంది, ఏదో ఎదురు చూస్తూ ఉంటారు. కొంచెం ఎదురు చూడాలి కొంతకాలం, ఇంకా అంత తొందరగా మీకు మూమెంట్ రాదు. కానీ లైఫ్లో ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా కాలం గడుస్తుంది. ఫ్యూచర్ కార్డులో కూడా ఏస్ ఆఫ్ సోర్డ్స్ ఉంది, అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది. మాట చెల్లుబాటు అవుతుంది, మాట విలువ పెరుగుతుంది, మాట పలుకుబడి పెరుగుతుంది, బాగుంటుంది అంతా కూడా. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది.
కింగ్ ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా, సామాజికంగా. నైట్ ఆఫ్ కప్స్ కుటుంబపరంగా మీ ధిక్కారం ఎదురవుతుంటుంది. సపోజ్ మీరు హెడ్ ఆఫ్ the family, ఇంట్లో అందరికంటే పెద్దవాళ్ళు అనుకోండి, కొంచెం వ్యతిరేకించేవాళ్ళు, మీ మాటల్ని మీ నిర్ణయాన్ని వ్యతిరేకించేవాళ్ళు, ఎదురుగా మొహం మీద మాట్లాడే వాళ్ళు ఉంటారు. మిమ్మల్ని ఎవరో గమనిస్తూ ఉంటారు. మిమ్మల్ని మీరు చేసే పొరపాటు బయటకు లాగడం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మీకు తెలుస్తూ ఉంటుంది వీళ్ళ వల్ల మనకి ఇబ్బంది ఉందని, కానీ మీరు ఏమి చేయలేని పరిస్థితిలో ఉంటారు చాలా సందర్భాల్లో. పట్టించుకోవద్దు ఎవరిని. సామాజికంగా బాగుంటుంది, సమస్యలు ఏమి ఉండవు. అయితే అతిగా ఆధారపడి చేసే పనులు ఏవైతే ఉంటాయో వాటిలో కొంచెం ఆలస్యాలు, విఘ్నాలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందువల్ల మీకు అందరూ మీరు చేసుకునే పని ఏదైతే ఉంటుందో అది తొందరగా అవుతుంది. అలాగే ఆలోచించుకోండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. శాలరీ హైక్ కానీ, మంచి ప్రాడక్ట్ రావడం కానీ, సహాయం కానీ, ఫారిన్ ట్రావెలింగ్ లాంటివి కానీ ఇలాంటివన్నీ పొందే అవకాశం బాగుంది. పూర్తి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? పేజ్ ఆఫ్ పెంటికల్స్ ప్రయత్నం చేస్తే మీకు కూడా జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళకి కొంత అనుకూల వాతావరణం క్రమంగా కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్స్ బాగుంటుంది. సక్సెస్ వస్తుంది, శత్రుబాధ తగ్గుతుంది. ఏం చేస్తే మీకు బాగుంటుందో అవన్నీ మీరు చేసుకెళ్తూ ఉంటారు. పూర్తి అనుకూల వాతావరణం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ కొంచెం ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ కొంచెం కష్టపడాల్సి వస్తుంది. మీకు రావాల్సినవి ఇవ్వవలసినవి రెండు కూడా కొంచెం సరిగ్గా ఉండవు. రావాల్సింది దానికంటే ఇవ్వాల్సింది ఎక్కువైపోతూ ఉంటుంది. మెయింటైన్ చేయడం కష్టం అవుతుంది, కొంచెం రొటేషన్ కష్టపడతారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి. కుడికాలు దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది కొంతమందికి. కొంచెం ఆరోగ్య విషయం జాగ్రత్త తీసుకోవాలి. రాత్రి ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టూ ఆఫ్ పెంటికల్స్ కొంచెం మూడ్ స్వింగ్స్ ఉంటూ ఉంటాయి. ఫైనాన్షియల్గా అది కొంచెం అడ్జస్ట్మెంట్, రొటేషన్ కొంచెం కష్టపడి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎవరిని అవునలేక, ఎవరిని కాదనలేక, ఎవరి మాట వినలేక, వ్యతిరేకించలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంచెం ఎమోషన్స్ ఎక్కువ ఉంటే కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయండి. మగవారి ప్రత్యేకం సూచన ఏమైనా ఉందా? Wheel of fortune. ఆడవారి ప్రత్యేకం సూచన ఏమైనా ఉందా? ఎంపరర్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఫోర్. సంతానపరంగా ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ కప్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? స్టార్. మగవారికి చాలా బాగుంటుంది. అన్నిట్లోనూ కూడా పట్టిన విజయంలాగా ఉంటుంది, పట్టిన బంగారంలాగా ఉంటుంది, సక్సెస్ఫుల్ లైఫ్ ఉంటుంది. మీరు ప్రతి సమస్యకి 4-5 పరిష్కారాలు ఉంటాయి. మీకున్న విద్యా విజ్ఞానం తెలివి ఉపయోగించి ఎన్ని సమస్యలు ఏమున్నా కానీ అన్నింటి నుంచి మీరు ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తారు. పూర్తి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఆడవారికి సంబంధించి కొంత లైఫ్ని ఎంజాయ్ చేస్తారు, ఎంజాయ్ చేయాలి కూడా. అలాగే వయసుకు మించినటువంటి బాధ్యతలు, వయసుకు మించిన భారాలు పడే అవకాశం ఉంటుంది. అనవసరం బాధ్యతలు, అనవసరం గౌరవాలు మీరు తీసుకోవద్దు.
నువ్వు పెళ్ళి ఉంది, ముందు కుర్చీ వేసుకో చెప్పాడు, అన్నీ నువ్వు చెప్పేదమ్మా అన్నారు మిమ్మల్ని. నేను మీరు చెప్పింది ఎవరు వినరు, ఊరికే ఉత్సవ విగ్రహంలో పెడతారు. అందువల్ల మీరు ఎక్కువ ఏది కూడా మనసు తీసుకోవద్దు. గౌరవించారు thank you, గౌరవించలేదు భారం తగ్గిపోయింది హ్యాపీ, మిమ్మల్ని పిలవకపోతే హ్యాపీ అలా అనుకోండి. 20వ తారీఖు మీకు ఇలాంటి వాతావరణం ఉన్న తర్వాత క్రమంగా సర్దుకుంటుంది. వైవాహిక జీవితంలో ఊహించని చిక్కులు వచ్చే అవకాశం. చిక్కులు అంటే ఎలాగంటే, భార్యాభర్త హైదరాబాద్లో జాబ్ చేస్తున్నారు, ఆడవారు కానీ మగవారు కానీ జాబ్ చేస్తున్నారు, వేరే ఊర్లో జాబ్ వచ్చే అవకాశం, వేరే కంట్రీలో జాబ్ వచ్చే అవకాశం, వెళ్ళాల్సిన పరిస్థితి తప్పనిసరిగా. చాలామంది ఇప్పుడు కెనడాది వెళ్ళి PR తీసుకువెళ్ళి ఫస్ట్ వీళ్ళు ఒకళ్ళు వెళ్ళి కొంతకాలం తర్వాత తీసుకెళ్ళడం ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు కదా. ఈ రకంగా కొంత ప్రయత్నాలు చేసే అవకాశం ఉంటుంది. అలాంటి ప్రయత్నాలు చేస్తే 1-2 సార్లు కష్ట నష్టాలు ఆలోచించుకుని చేయండి, తొందరపడద్దు. భార్యాభర్తల మధ్యలో తగవులు రాకుండా చూసుకోండి. సంతానపరంగా ఇబ్బందులు ఏమి ఉండవు, సంతానం వృద్ధి కలుగుతుంది, సంతానం బాగుంటుంది, చెప్పుకునే సమస్యలు నుండి ఏమి ఉండవు. విద్యార్థుల పిల్లలు మీ పని మీరు చేసుకోండి, అనవసర విషయాలు తలదోచొద్దు. ఈ కాలేజీ యూనియన్ గొడవలని, యూనియన్ ఎలక్షన్లని ఇవన్నీ కూడా ర్యాగింగ్లు చేసి ఇలాంటి పిచ్చి పనులు చేయడం మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. నక్షత్రాల వారికి తీసుకుంటే మృగశిర 3-4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఆర్ద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ వ్యాండ్స్ పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? 1, 2, 3 పాదాల వాళ్ళకి. కింగ్ ఆఫ్ పెంటికల్స్. ఈ చెప్పిన ఇబ్బందులన్నీ కూడా ఈ మృగశిర వాళ్ళకి ఉన్నాయి. ముఖ్యంగా ఆడవాళ్ళకి అనారోగ్య సమస్యలు, నరఘోష, గైనిక్ ప్రాబ్లమ్స్ లాంటివి రావడం, ఇన్ఫెక్షన్స్ గురవ్వడం, ఇలాంటివి, మీ గురించి చెడుగా మాట్లాడుకుంటూ ఉండడం, మాట్లాడుకున్నా కానీ ఆ మాట్లాడిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు వచ్చి నీ గురించి డిస్కషన్ జరిగింది, మేము అందరూ ఇలా అనుకున్నాం, అందరిని ఇలా అన్నారు అని చెప్పి మీకు వచ్చి చెప్పడం, దాని మూలంగా మనోవేదన, ఇలాంటివి చికాకులన్నీ ఉంటాయి. ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి, ఎవరిని పట్టించుకోవద్దు. ఇబ్బంది పెట్టేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఆర్ద్ర వాళ్ళకి బాగుంటుంది, ప్రత్యేకంగా సమస్యలు తీరుతాయి, వృత్తి ఉద్యోగ వ్యాపారాలు లాభాలు కలుగుతాయి, బాగుంటుంది. పునర్వసు వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది, ఫైనాన్షియల్గా మంచి గ్రోత్ వస్తుంది, సమస్యలు తీరుతాయి, లైఫ్ ఎంజాయ్ చేస్తారు. మృగశిర పునర్సిద్ధ ఆర్ద్ర పునర్సిద్ధులు కూడా చాలా ప్రశాంతమైన లైఫ్ ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? మృగశిర వాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ సోర్డ్స్, సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి, లేదా భైరవుడిని ఆరాధన చేయండి. ఓం హ్రీం బం వటకాయ ఆపద ద్రోణాయ కురుకురు వటకాయ వం హ్రీం బం స్వహ మంత్రం జపం చేసుకోండి. ఆర్ద్ర వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ పెంటికల్స్, భువనేశ్వర అమ్మవారిని కానీ మాతంగి అమ్మవారిని కానీ ఆరాధన చేయండి. లక్ష్మీ మంత్రానుష్ఠానం కూడా చేసుకోవచ్చు. మహాలక్ష్మి అమ్మవారిని ఆరాధన చేయండి. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? డెవిల్ కార్డు తీసుకోవాలి. 9 of pentacles. మీకు ఎవరైనా ఏదైనా కొత్త ఐటమ్, మీరు ఎప్పుడు చూడని ఐటమ్ గిఫ్ట్ ఏదైనా ఇస్తే బయట పారేయండి. ఈ శని సింగనాపురంలో శని అవన్నీ వేలాడదీసి అవన్నీ ఇస్తారు కదా, గుమ్మలు వేలాడదీయండి గుర్రన్నాడా అని, అలాంటివి ఇంట్లో పెట్టుకోవద్దు. ఇల్లంతా దృష్టి తీసుకోండి. పూర్వదుర్గనాశిని ఓం హ్రీం క్లీం శ్రీం పూర్వదుర్గనాశిని మహామాయాయి స్వహ అనే మంత్రాన్ని జపం చేసుకోండి. దుర్గా అమ్మవారిని ఏదో రూపంలో ఆరాధన చేయండి, పర్వాలేదు, చేస్తే బాగుంటుంది. ఈ పరిహారాలను కూడా మనం 19 బుధవారం లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.